గ్రామ సర్పంచ్గా పెసర రాణి గారికి కాంగ్రెస్ పార్టీ తరఫున బలపరిచి ఈ యొక్క గ్రామానికి ప్రభుత్వ పరంగా సేవ చేసే అవకాశం కల్పించడం, ఈ యొక్క ప్రచారంలో భాగంగా మేము రావడం, ఈ ప్రచారంలో భాగంగా సర్పంచ్ గారు, కాబోయే సర్పంచ్ గారు గెలవడం, నేను గ్రామాల్లో ప్రచారంలో భాగంగా తిరుగుతున్న సమయంలో నా దృష్టికి వచ్చిన సమస్యల్ని మీ అందరి ముందు నాతో హామీ తీసుకునే కార్యక్రమంలో ఈరోజు నన్ను పిలిపించడం, మీరు ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో వారికి ఆశీర్వదించడం, నాకు స్వాగతం చెప్పడం, మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. బుధరాంపేట సన్నకారు చిన్నకారు రైతులు వ్యవసాయం మీద, వ్యవసాయ కూలీల మీద, కుల వృత్తుల మీద జీవనం గడుపుతూ ఉన్నారు. ఆనాటి రాజులు 800 సంవత్సరాల పూర్వం పాకాల కాలువని నిర్మాణం చేస్తే ఆ కాలువ ద్వారా నీళ్ళని అందుకొని సేద్యం చేసే ఈ గ్రామం. దీంట్లో మన ప్రభుత్వాలు వచ్చిన తర్వాత వారి వారి ఆ యొక్క నిధులతో ఆ యొక్క రైతులకి పంట కాలువలు కానీ, ఆ యొక్క తూములు కానీ, చివరి ఆయకట్టుకు నీరు అందించే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఇక్కడ పోరంబోకాలు వచ్చారట ఇంతకుముందు. ఈ పోరంబోకు అంటే ఇక భాష మాట్లాడద్దని చెప్పి నేను సంస్కారంతో ఉంటా ఉంటే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ పాకాల కాలాల కట రైతులకు సేద్యం చేయకుండా నష్టం చేసిందని చెప్పాడట. పోరంబోకంటే విత్తనం ఎత్తే మొలవదు ఆ భూమి, విత్తనం ఎత్తే మొలవదు, అది పోరంబోకు అంటాం. అరే ఏం మాట్లాడుతారా పోరంబోకు మాటలని అంటారు చూడు, ఆ పోరంబోకు మాటలు మాట్లాడేట. ఆ పోరంబోకానికి ఎద్దు తెలియదు, వ్యవసాయం తెలియదు, తాపటేటో పుల్లపెట్టేటో తెలియదు, పల్లికాయలు కింద కాస్తాయా మీద కాస్తాయో తెలియదు.
అయితే వీడికి వచ్చి మాట్లాడాడు. నేను కాంగ్రెస్ పార్టీలో ప్రభుత్వంలో శాసనసభ్యుడిగా లేకపోయినప్పటికీ, అవకాశం రానప్పటికీ 48 కోట్ల రూపాయలు తెచ్చి చివరి ఆయకట్టుకు నీళ్ళు వచ్చే ప్రయత్నం చేశాను. 48 కోట్లు ఈ రైతులందరికీ వ్యవసాయం చేసుకునే కొరకు రైతులకి అవకాశం కల్పించారు. నేను శాసనసభ్యుడిగా ఉన్న సమయంలో మీ అందరికీ చివరి ఆయకట్టు వరకు ఆ యొక్క తుంగ ఉండా, గడ్డి ఉండా రెండు పర్యాయాలు డబ్బులు ఇచ్చి చివరి ఆయకట్టుకు రైతులకు నీటి సౌకర్యం కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నాం.